Jammu Kashmir, Jharkhand, Maharashtra, Tamil Nadu, Rajasthan, Kerala, Karnataka, Uttar Pradesh, Madhya Pradesh, Manipur, Meghalaya, Odisha, West Bengal, Tripura, Nagaland, Mizoram, Uttarakhand, Sikkim, Punjab.
Srinagar, Ranchi, Mumbai, Chennai, Jaipur, Thiruvananthapuram, Bengaluru, Lucknow, Bhopal, Imphal, Shillong, Bhubaneswar, Kolkata, Agartala, Kohima, Aizawl, Dehradun, Gangtok, Chandigarh.
Okay, Lord Vishnu avatars చెప్పు.
మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వానమ వామనావతారం, పరశురాముని అవతారం, రావణ అవతారం, కృష్ణుడు అవతారం, బాలాజీ అవతారం, మోహిని అవతారం.
Very good. Planets చెప్పు. Planet.
Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune.
Very good. Smallest planet ఏంటి?
Mercury,
Largest largest planet?
Jupiter,
Jupiter. Humans life ఏ ప్లానెట్ పైన ఉంటుంది?
Earth.
Earth పైన ఉంటుంది. ఆ, మనం జూపిటర్ పైన మనం నిల్చోగలుగుతామా?
నిల్చోగలం.
ఏ, నిల్చోలేము. ఎందుకు?
ఓకే, మొత్తం గ్యాస్ ఉంటుంది.
అక్కడ మొత్తం గ్యాస్ ఉంటుంది, అందుకే మనం నిల్చోలేము. Very good. మళ్ళీ కాంటినెంట్స్ చెప్పు.
Asia, Europe, Africa, North America, South America, Antarctica and Australia.
Australia. Okay. Largest continent ఏంటి?
Asia, Australia,
smallest? India ఏ కాంటినెంట్లో ఉంటుంది?
Asia,
ఏషియాలో ఉంటుంది. కంగారూస్ ఎక్కడ ఉంటాయి?
Australia,
ఆస్ట్రేలియాలో ఉంటాయి. పెంగ్విన్స్ చూడు, పెంగ్విన్స్
Antarctica,
అంటార్క్టికాలో ఉంటుంది. Niagara water falls?
North America,
North America. Largest rain forest ఏంటి?
Amazon rain forest, South America.
ఎక్కడ ఉంటుంది? South అమెరికాలో ఉంటుంది. మళ్ళీ శ్లోకాస్ చెప్తావా?
చెప్తా.
వక్రతుండ సాంగ్ పాడు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం భూర్భువ స్వః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శుక్లాంబరధరం
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
రామచంద్రాయ జనక.
రామచంద్రాయ జనకరాజ మనోహర మామకాభీష్టదాయ మహితమంగళం కోసలేశాయ చ.